Hello, hi, welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ ఏంటంటే మన పూర్వీకుల నుండి వచ్చిన ప్రసాదం అనుకోవాలండి, లేదంటే అమోఘం అద్భుతమనే చెప్పుకోవచ్చు. ఇవేంటి అంటే మనకు ఒక మెడిసిన్ లాగా, యాంటీబయాటిక్ లాగా పనిచేసే రెసిపీ అనమాట. ఇప్పుడు మనం చేసుకోబోయేది చాలా బాగుంటుంది. ఇవి ఏంటంటే అల్లం కాదండి, పచ్చి పసుపు కొమ్ములు అనమాట. ఇవి నాకు వెజిటేబుల్ మార్కెట్లో ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర సేల్ చేస్తూ కనిపించారు. సర్లే ఇది తెలుసు కదా అని చెప్పేసి ఎంత అమ్మా అని అడిగి ఇలా తీసుకుంటే ఇప్పుడు సీజన్ అమ్మ మళ్ళీ దొరకవని చెప్పారు. సర్లే ఒక 1 కేజీ అయితే అలా పర్చేస్ చేసేసుకొని తీసుకొని వచ్చి నేను అందులోకి వెళ్ళి ఒక పావు కేజీ పసుపు కొమ్ములు నేను ఇలా వాష్ చేసేసుకొని, మట్టి లేకుండా వాష్ చేసేసుకొని పొట్టంతా తీసేసుకొని అల్లంలాగా అల్లానికి ఎలా పొట్టు తీస్తారో అలానే పొట్టు తీసేసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని ఇలా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే వీటికి కావాల్సిన అన్నీ కూడా నేను వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా పక్కన పెట్టేసేసుకున్నానండి. ఇది మాత్రం అద్భుతం అంటే అద్భుతం. నేను కూడా డౌట్ కొద్దీ వండాలా వద్దా, పిల్లలు తింటారా తినరా, అప్పుడేదో మన పూర్వీకులు అప్పుడు మనం తిన్నాం కానీ అని అనుకున్నాను. అలా డౌటే పడకండి, సూపర్ అంటే సూపర్. ఇప్పుడు నేను మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, యాక్చువల్లీ హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకొని, ఒక మిరియాలు వచ్చేసేసి 5-6 వేసేసుకున్నాను. తర్వాత ఒక 5 ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ వేయించలేదండి, మీకు కావాలంటే వేయించుకొని కూడా వేసుకోవచ్చు, నేను పచ్చివే వేసేసాను. తర్వాత అల్లం అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం తీసేసుకొని అవి కూడా ముక్కలుగా చేసేసుకొని వేసుకున్నాను. ఇక్కడ మాత్రం ఉల్లిగడ్డ మాత్రం చిన్నవైతే మీరు 2 వేసుకోండి, నేను పెద్దది మీడియం సైజ్ ఉంది కాబట్టి ఒకటి సరిపోతుందని వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం 250 గ్రామ్స్ అని చెప్పానండి. ఈ 250 గ్రామ్స్ అల్లం కూడా వేసి మంచిగా పేస్ట్, స్మూత్ పేస్ట్ వచ్చే వరకు కూడా మనం మిక్సీ చేసేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి పేస్ట్ మాత్రం. పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ మీద బాండి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి దీంట్లో దీనికి మాత్రం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అప్పుడు ప్రీ హీట్ మనకు ఆయిల్ హీట్ అవ్వగానే, కొంచెం హీట్ అవ్వగానే నేను ఒక చిన్న టేబుల్ స్పూన్ నిండా మెంతులు వేసేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను. మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర కూడా వేసానండి. తర్వాత పసుపు వేసేసుకున్నాను. ఇది పసుపు కర్రీ కాబట్టి పసుపు మనకి అవసరం లేదనమాట. కాకపోతే మనం రెగ్యులర్గా వంట చేస్తాం కాబట్టి అలవాట్లో పొరపాటుగా అలా పడేసాను అనమాట అందులో. అదేం ప్రాబ్లం లేదు, మీరు వేసినా పర్లేదు, వేసుకోకుండా నో ప్రాబ్లం అండి. ఇప్పుడు నేను కొంచెం పచ్చెనగపప్పు ఉంటుంది కదా, అలా టేస్ట్ కోసమని జస్ట్ అట్లా హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసాను. వేసి కొంచెం ఇక ఆయిల్ కొంచెం వేడవ్వలేదండి, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం వేడయ్యేదాకుండి కొంచెం ఇది చిటపటలు ఆడాలండి కంపల్సరీ. అంత లోపల ఒకసారి ఇలా కలిపేసేసుకొని మనకు వెల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లిపాయలు ఒకటి మీడియం సైజు వెల్లిపాయ మొత్తం తీసేసుకొని కచ్చపచ్చ దంచేసేసుకున్నాను. దంచేసుకున్న దాన్ని ఎల్లిపాయల్ని కూడా ఇలా వేసేసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. మీరు ఎల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఎల్లిపాయలు మేము తినలేము అని అనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు. కాకపోతే ఈ పసుపు కాంబినేషన్లో ఎల్లిపాయలు అయితే ఇలానే ఫ్రై చేయాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పసుపు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసి మంచిగా స్మూత్గా కలిపేసుకోవాలి. ఆయిల్లో మొత్తం మిక్సీ వేసేసి జస్ట్ ఒక 5 మినిట్స్ కంపల్సరీ స్టవ్ దగ్గరుండి మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ కూడా కొంచెం అదంతా దగ్గరకు వచ్చి ఇట్లా ఇప్పుడు చూసారా, ఆ ఆయిల్ మొత్తం ఆ మిశ్రమానికి పట్టి మళ్ళీ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు అది అంతా ఫ్రై అయిందని మనకు అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఒక 3 రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. అలాగే వచ్చేసేసి పచ్చిమిర్చి ఒక 3 వేసేసానండి టేస్ట్ కోసం అనేసి. వేసేసి ఒక్కసారి అలా కలిపేసి ఒక 2 మినిట్స్ అట్లా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసేసి చింతపండు వచ్చేసేసి నేను ఇక్కడ 150-250 గ్రామ్స్ నేను పచ్చి పసుపు కొమ్ములు అండ్ మిశ్రమం పెట్టాను కాబట్టి నేను ఇక్కడ ఒక 100-150 గ్రామ్స్ చింతపండు అనేది వేసుకున్నానండి. కొంచెం పులుపు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పచ్చి పసుపు కొమ్ములు కాబట్టి పసుపు స్మెల్ అనేది కొంచెం తగ్గిపోతుందని చెప్పేసి నేను ఇక్కడ 150 గ్రామ్స్ చింతపండు నానబెట్టేసేసుకొని కొంచెం అలా మంచిగా పులుపు కూడా వచ్చేటట్టుగా, కొంచెం మీకు పులుపు ఎక్కువ తినని వాళ్ళు ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ వేసుకున్నా సరిపోతుందండి. అలా వేసేసుకోండి. చింతపులుసు పోసిన తర్వాత ఇప్పుడు నేను మీడియం సైజు అంటే మీడియం సైజు కొంచెం మీడియం సైజు బెల్లం ముక్క వేసుకున్నాను. లేదు అంటే మీకు ఇంకా మెజర్మెంట్ లాగా తెలియాలి అంటే ఒక 2 టేబుల్ స్పూన్ బెల్లం తురుము అనుకోండి, బెల్లం తురుము వేసేసాను. తర్వాత వచ్చేసి తగినంత ఉప్పు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేసానండి. సరిపోతుంది మనకి ఉప్పు కారం అనేది. మీరైతే మీరు చేసుకునే దాని ప్రకారంగా ఉప్పు కారం తగిన విధంగా వేసేసుకోండి. ఇది మాత్రం నాకు సరిపోతుంది. మనకు ఉప్పు కొంచెం ఎక్కువ వేసేసుకున్నాం, ఎందుకంటే చింతపండు ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం దానికి సరిపడేటట్టు ఉండాలి కాబట్టి నేను ఇక్కడ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేసేసుకొని అలా మూత పెట్టేసి జస్ట్ ఒక 15 మినిట్స్ అన్న 10 మినిట్స్ అన్న హై ఫ్లేమ్ మీద ఇలా పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే అందులో చింతపండు వాటర్తో పాటు పోసాం కాబట్టి అదంతా ఆవిరైపోయి మంచిగా థిక్నెస్ వస్తుంది. చూడండి, చూస్తేనైతే ఇది పచ్చి పప్పులుసు లాగా కనబడుతుంది కదా, ఇది చూడండి, చూస్తే మాత్రం కానీ స్మెల్ అయితే మొత్తం ఇల్లు మొత్తం స్మెల్ వచ్చేసేసింది. సూపర్ అంటే సూపర్. మళ్ళీ అలాగే జస్ట్ చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ అలా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఇప్పుడు వదిలేసి ఇప్పుడు మూత తీసానండి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది, చాలా బాగుంది. ఇది పైన కొత్తిమీర చల్లేసేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. మనకు ఇందులో మసాలాలు కూడా ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి ఈ పులుసు అనేది మనకి ఎట్లా ఉంటుందంటే మనము 1 మంత్ కూడా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ బాక్స్లో ఏదైనా చల్లారిన తర్వాత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇది 1 మంత్ కూడా వేసుకోవచ్చు. డైలీ రెగ్యులర్ ఒకటేసారి తింటే వేడి చేస్తుంది అని అనుకుంటే మాత్రం 1 మంత్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మనం ఇలా కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు అండి. కానీ కంపల్సరీ చేసేసుకోండి. ఇది నా స్టైల్లో చేశాను. ఇది మాత్రం మన పూర్వీకుల నాటి రెసిపీ అండి. చాలా హెల్దీ హెల్దీ. ఇప్పుడే పచ్చి పసుపు కొమ్ములు అనేది దొరుకుతాయి అంటండి. నాకైతే పచ్చి పసుపు కొమ్ములు ఇంకా చాలా విధాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటా కాబట్టి 1 kg తెచ్చాను. మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్.